హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. మీరు ఇప్పుడు చూస్తున్నది రాడిష్ మొక్క, ముల్లంగి. ఈ ముల్లంగి మొక్క ఫ్లవరింగ్ ఇదంతా. దీనికి మనకి కాయలు వచ్చేసాయి. నేను ఈ రాడిష్ని గడ్డని తోమకుండా అలాగే ఉంచేసాను స్వీట్స్ కోసం అని చెప్పి. అయితే దీనికి స్వీట్స్ తయారైపోయాయి. ఇదిగోండి ఇలాగ వచ్చినాయి కాయలు. ఇది పండు పండిపోయి గింజలు వస్తే అవి మళ్ళీ మనం మొక్కలు యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా ఇవన్నీ అవే. ఒక చాలా వరకు అయితే పువ్వు అంతా పూసి రాలిపోయింది. నేను అనుకున్న ఫ్లవరింగ్ అంతా రాలిపోతుంది, మళ్ళీ స్వీట్స్ వస్తాయో రావో అనుకున్నాను. కానీ కొంచెం వరకు అయితే స్వీట్స్ అయితే వచ్చేసాయి. చూడండి చూడండి కాయలు. ఇవన్నీ మనకి విత్తనాలుగా పనికొస్తాయి ఎండిపోయిన తర్వాత. మొక్క ఇలా ఎండిపోయింది. అయితే నేను అనుకున్నాను స్వీట్స్ ఇంకా రావేమో, గడ్డ తోమిన అయిపోయేది, అనవసరంగా ఇలా ఉంచుకున్నాను, ముల్లంగిని తీసుకున్న అయిపోయేది అనుకున్నాను. కానీ ఒక గింజ వచ్చినా మనకి మంచిదే కదా. మనకు కొద్దిగా విత్తనాలు అయితే వచ్చేసినాయి. మొక్క ఎండిపోయింది, విత్తనాలు రావనుకున్నా కానీ వచ్చేసినాయి. చాలా మంచిగా అయితే కాస్తుంది. ఇవన్నీ అవే, ఇవన్నీ స్వీట్సే. ఇవి కాయలు. మళ్ళీ కొత్త పువ్వు వచ్చేసింది. ఇది ఇది కూడా అంతే. ఇక్కడంతా ఫ్లవరింగ్ అంతా రాలిపోయి ఇట్లా కట్టెలాగా అయిపోయి ఎండిపోయింది. అయితే నేను ఇది గింజ ఎండిపోయింది ఇది ఆల్రెడీ. ఇది ఇప్పుడు భూమిలో పడిపోతే మళ్ళీ వస్తుంది మనకి రాడిష్ గడ్డ. ఈ పువ్వులన్నీ ఇగో ఇక్కడ నుంచి రాలిపోయినాయి. కాయలు రాలేదు అనుకుంటే బాగానే వచ్చేసినాయి మనకైతే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మా రాడిష్ మొక్క యొక్క కాయలు. వీటి నుండి మనం విత్తనాలు అయితే వచ్చేస్తాయి మనకి. Okay friends, bye.